రెండు వేల ఇరవై రెండులో రిపీట్ అయిన చిత్రాల్లో టాప్ వన్ ఏదంటే టక్కున చెప్పే జవాబు ట్రిపుల్ ఆర్ అని. పాన్ ఇండియా మూవీగా వెయ్యి కోట్లకి పైగా భారీ వసూళ్లని ట్రిపుల్ ఆర్ సాధించిన విషయం తెలిసిందే. అయినప్పటికీ టాప్ వన్ ప్లేస్ మాత్రం ట్రిపుల్ ఆర్కి దక్కలేదని చెప్తున్నారు ట్రేడ్ నిపుణులు. ఇది వినటానికి ఆశ్చర్యంగా ఉన్నా పక్కా నిజమని విశ్లేషిస్తున్నారు. చిత్రానికి ఖర్చు చేసిన బడ్జెట్ని ఆ చిత్రానికి వచ్చిన షేర్తో సరిపోల్చి లెక్కలు తేల్చారు నిపుణులు. ట్రిపుల్ ఆర్ మూవీ ఆరు వందల తొమ్మిది కోట్ల షేర్ని సాధించింది. కేజీఎఫ్ టూ ఐదు వందల రెండు పాయింట్ ఆరు ఐదు కోట్ల షేర్ని పొందింది. భీమ్లా నాయక్ తొంభై ఏడు పాయింట్ ఆరు మూడు కోట్ల షేర్ని వసూలు చేసింది. సర్కారు వారి పాట ఎనభై పాయింట్ ఆరు రెండు కోట్ల షేర్ని సాధించింది. రాధేశ్యామ్ ఎనభై మూడు పాయింట్ రెండు సున్నా కోట్ల షేర్ని పొందింది. ఆచార్య నలభై ఎనిమిది పాయింట్ మూడు ఆరు కోట్ల షేర్ని దక్కించుకుంది. బంగారాజు ముప్పై తొమ్మిది పాయింట్ ఒకటి ఐదు కోట్ల షేర్ని వసూలు చేసింది. డీజే టిల్లు పదిహేడు కోట్ల షేర్ని సాధించింది. ట్రేడ్ వర్గాల విశ్లేషణ ప్రకారం మూడు వందల యాభై కోట్లకు పైగా పెట్టుబడి పెట్టిన ట్రిపుల్ ఆర్కి ఆరు వందల తొమ్మిది కోట్ల షేర్ దక్కింది. కేవలం ఎనిమిది కోట్ల పెట్టుబడి పెట్టిన డీజే టిల్లు ముప్పై కోట్ల గ్రాస్ని, పదిహేడు కోట్ల షేర్ని సాధించింది. అంటే పెట్టుబడికి రెండు రెట్లకి పైగా లాభాన్ని ఆర్జించింది. అందువల్ల నంబర్ వన్గా డీజే టిల్లు చిత్రాన్ని పేర్కొంటున్నారు ట్రేడ్ విశ్లేషకులు.